హనుమంతునికి ఆ పేరు ఎలా వచ్చింది? Welcome to Vedam Hanuman part 3. Anjanidevi పుత్రుడు కావడం చేత anjaneyudu అనే పేరు వచ్చింది. కేసరి పుత్రుడు కావడం చేత కేసరి నందనుడు అనే పేరు, వాయుదేవుని అనుగ్రహంతో జన్మించడం వల్ల వాయునందనుడు అనే పేరు. ఈ విధంగా హనుమంతునికి వివిధ రకాల పేర్లు వచ్చాయి. కానీ హనుమంతుడు అనే పేరు రావడానికి ఒక గాథ ప్రచారంలో ఉంది. అదేమిటంటే, హనుమంతుడు తన బాల్యంలో సూర్యుణ్ణి ఒక ఫలంగా భావించి భ్రమించి తనకున్నటువంటి శక్తితో గాలిలోకి ఎగురుతూ ఇంకా ఆకాశానికి చేరుకుని సూర్యుని వద్దకు చేరుకొని సూర్యుణ్ణి తినబోయాడు. జరగబోయేటువంటి ఉపద్రవాన్ని గమనించినటువంటి సూర్యుడు ఇంద్రుణ్ణి వేడుకోవడం చేత ఇంద్రుడు తన వజ్రాయుధంతో హనుమంతునిపై దాడి చేశాడు. అప్పుడు హనుమంతుని యొక్క దవడలు నొక్కబడ్డాయి. ఆ నొక్కబడిన దవడల పేరుతోనే హనుమంతునికి హనుమాన్ అనేటువంటి పేరు వచ్చింది. సంస్కృత పదమైన హను అన్న శబ్దానికి చిన్ ఆర్ జా, దవడలు అని అర్థం. ఈ హనుమంతునిపై నెక్స్ట్ వీడియో కొరకు please wait for Vedam Hanuman part 4. Please like and subscribe.